శ్రీమద్ రామాయణం సుందరకాండం 52వ సర్గం. దూతను వధింపదగదు అని విభీషణుడు రావణునకు తెలుపుట. మహాపరాక్రమశాలి అయిన హనుమంతుడు పలికిన హితోక్తులను విని క్రోధోద్రిక్తుడైన రావణుడు అతనిని సంహరింపుడు అని ఆజ్ఞాపించెను. దుష్టుడైన రావణుడు హనుమంతుని చంపుటకు ఆదేశించెను. దూతగా వచ్చిన వానిని చంపుటకు విభీషణుడు అంగీకరింపలేదు. ఏలనన్నా యజమాని మాటలను వినిపించుట దూతధర్మం కదా. రాక్షస రాజైన రావణుడు క్రుద్ధుడై తలపెట్టిన కార్యము నెరింగి దానిని నివారించుటకై కార్యాకార్య విచక్షణ గల విభీషణుడు ఇట్లు ఆలోచింపసాగెను. అంతఃశత్రువులను జయించినవాడు, మాట నేర్పుగలవాడు, కర్తవ్య అకర్తవ్య నిశ్చయము గలవాడు అయిన విభీషణుడు వినమ్రుడై అగ్రజును ప్రశంసించుచు మిక్కిలి హితకరములైన వచనములను సగౌరవముగా పలికెను. ఓ రాక్షసరాజా, క్షమింపుము, కోపమును వీడుము, ప్రసన్నుడవు కమ్ము. దయయుంచి నేను చెప్పబోవుచున్న వచనములను వినుము. ఉచితానుచితములను ఎరిగిన సజ్జనులగు రాజశ్రేష్ఠులు దూతను వధింపరు. ఓ మహావీర, ఈ దూతను చంపుట రాజధర్మమునకు విరుద్ధం. ఇది లోక మర్యాదయూ కాదు, నింద్యం. పైగా ఇతడు వానరుడు. మీ వంటి వానికి ఇది ఏమాత్రమూ తగదు. నీవు ధర్మము నెరిగిన వాడవు, కృతజ్ఞుడవు, రాజధర్మ కోవిదుడవు, యుక్తాయుక్తములు తెలిసినవాడవు, ప్రాణికోటిలో మంచి చెడ్డలను బాగుగా తెలిసినవాడవు, పరమార్థము నెరిగినవాడవు నీవే. నీ వంటి జ్ఞానులు కూడా రోషవసులైనచో కష్టపడి శాస్త్ర పాండిత్యమును సంపాదించుట కేవలము వృధాశ్రమయే. కావున ఓ అరిమర్ధన, ఎదిరింప శక్యము కానివాడా, రాక్షసరాజా, ప్రసన్నుడవగుము. ఉచితానుచితములను విచారించి దూతకు తగిన శిక్షను విధింపుము. రాక్షస ప్రభు అయిన రావణుడు విభీషణుని వచనములను విని మిక్కిలి క్రోధ వివసుడై ఇట్లు నుడివెను. ఓ శత్రుమర్ధన, పాపులను వధించుట దోషము ఏమాత్రమూ కాదు. అందువలన పాపకృత్యములను నర్చిన ఈ వానరుని తప్పక వధించెదను. అధర్మమునకు మూలమైనదియు, పెక్కు దోషములు గలదియు, సజ్జనులు సమ్మతింపనదియు అయిన రావణుని వచనమును విని బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైన విభీషణుడు యథార్థముగా మిక్కిలి హితకరమైన వచనమును ఇట్లు పలికెను. లంకాధిపతివైన ఓ రాక్షసరాజా, మన్నింపుము. ధర్మార్థయుక్తమైన నా వచనమును ఆలకింపుము. ఓ ప్రభు, ఏ కాలములయందైనను ఏ దేశములయందైనను ఎట్టి పరిస్థితులలోనూ దూతలను వధించుట తగదు అని సజ్జనులు పలికెదరు. ఇతడు ప్రబల శత్రువే, అందుకు సందేహము లేదు. ఇతడు చెప్పలేనంత అపకారమునర్చినాడు.
ఇతడు మనకు చెప్పలేనంత అపకారమునర్చినాడు. అయినను దూతను వధింపరాదని సత్పురుషులు వచింతురు. దూతను దండించు పద్ధతులు ఇంకనూ పెక్కుగలవు. అంగములకు వికార రూపమును గూర్చుట, కొరడాతో దెబ్బలు కొట్టుట, శిరోముండనము గావించుట, శరీరముపై వాతలు వేయుట అనునవి దూతను దండించు పద్ధతులని ప్రాజ్ఞులు పేర్కొనిరి. దూతను వధించుటను గురించి ఇంతవరకు మనము వినియే ఉండలేదు. నీవు బుద్ధిబలముచే ధర్మార్థములను బాగుగా ఎరిగినవాడవు. యుక్తాయుక్త విచక్షణతో తగిన నిర్ణయము చేయగలవాడవు. అట్టి ప్రాజ్ఞుడవైన నీవు కోపవశుడివై ఉండుట ఎట్లు? జ్ఞానులు కోపమును నిగ్రహించుకొందురు. ఓ వీరా, ధర్మశాస్త్ర పరిజ్ఞానమునందును, లౌకికాచారములయందును, శాస్త్రార్థములను గ్రహించుటలోను, ఇతరుల మనస్సులను అవగాహన చేసుకొనుటలోను నీకు దీటైన వాడెవడునూ లేడు. సురాసురులందరిలోనూ నీవే శ్రేష్ఠుడవు. పరాక్రమము, ఉత్సాహ శక్తి, మనోబలము కల దేవతలకును అసురులకును నీవు దుర్జయుడవు. అట్టి సాటిలేని శక్తి గల నీ చేతిలో దేవతలను నరేంద్రులను పెక్కు పర్యాయములు యుద్ధమున పరాజితులైరి. ఇట్టి గుణములు గల నీవు అమరులకును దైత్యులకును భీతి గొలుపువాడవు, శూరుడవు, వీరుడవు, అజేయుడవు. అట్టి నీకు ఎవరునూ మనసును కూడా కీడు తలపెట్టరు. ఓ మహారాజా, పూర్వము నీకు హాని చేయ సంకల్పించిన వీరులెల్లరూ వెంటనే అసూలను కోల్పోయిన వారే. ఈ కపిని వధించుట వలన ఎట్టి ప్రయోజనము నాకు కనపట్టలేదు. ఈ మరణదండనను ఇతనిని పంపిన వారికి విధింపవలెను. ఈ వానరుడు మంచివాడైనను చెడ్డవాడైనను శత్రువుల చేత పంపబడినవాడు. ఇతడు అస్వతంత్రుడు, వారి మాటలను వినిపించుచున్నవాడు మాత్రమే. కనుక ఈ దూత వధార్హుడు కాడు. ఇంకను ఓ రాక్షస ప్రభు, ఇతనిని చంపినచో మరి ఒకడెవడును ఆకాశ మార్గమున ఈ మహోదధిని దాటి ఇచ్చటికి రాగలవాడు ఉండడు అని నాకు తోచుచున్నది. ఇతనిని ప్రాణములతో విడిచిపెట్టినచో ఇతడు రామలక్ష్మణుల కడకు వెళ్ళి ఇచ్చటి సమాచారమును అంతయును వారికి తెలుపును. అప్పుడు వారు ఇచ్చటికి ఒత్తురు. ఆ పిమ్మట శత్రువులను తుదముట్టించుట సులభమగును. ఓ శత్రుమర్దన, అందువలన ఇతనిని వధించు ప్రయత్నము చేయదగదు. నీవు ఈ ప్రయత్నమును ఇంద్రాది దేవతల విషయమున జరుపుట తగును. ఈ చిన్ని వానరునిపై నీ పరాక్రమమును చూపుట ఎందుకు? యో యుద్ధప్రియ, బలగర్వితులైన ఈ రాజకుమారులు ఇచ్చటికి మిక్కిలి దూరముగా ఓ యుద్ధప్రియ, బలగర్వితులైన ఆ రాజకుమారులు ఇచ్చటికి మిక్కిలి దూరముగా సుదీర్ఘమైన ఈ మహాసాగరమున కావలి తీరమున ఉన్నారు. ఇతనిని వధించినచో మరి ఒక దూత ఉండడని నాకు తోచుచున్నది. రాక్షసులకు ఆనందమును కలిగించువాడా, నీవు సురాసురులకును అజేయుడవు. పరాక్రమము, ఉత్సాహము, మనోబలము గల రాక్షసులకు వచ్చిన ఈ యుద్ధ అవకాశమును నీవు చేతులారా విడిచిపెట్టుట యుక్తము కాదు.
నీకు హితులు, శూరులు, అతి జాగరూకులై యుద్ధ సన్నద్ధులై ఉన్నవారు, సద్గుణ వంశ సంజాతులు, మనోబలము కలవారు, శస్త్రధారులలో శ్రేష్ఠులు, నీచే పోషింపబడుచున్నవారు అయిన కోట్లాది యోధులు నీకు తోడుగా గలరు. అట్టి నీ సైన్యములో భాగమైన కొందరు యోధులు నీ ఆజ్ఞానువర్తులై వెళ్ళి మూఢులైన ఆ రాజపుత్రులను బంధించెదరు. అప్పుడు నీ పరాక్రమము ఎంతటిదో నీ శత్రువులకు తెలిసి వచ్చును. రాక్షసులకు ప్రభువు, దేవతలకు శత్రువు, మహాబలశాలి, రాక్షస రాజులలో ప్రముఖుడు అయిన రావణుడు తమ్ముడైన విభీషణుని సూచనను ఉత్తమమైనదిగా భావించి రావణాసురుడు మనస్ఫూర్తిగా అంగీకరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్విపంచాశ సర్గః.
వాల్మీకి మహర్షి విరచితమై
వాల్మీకి ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 52వ సర్గం సమాప్తం.